Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీకి ఒక టిప్ చెప్తాను, అది ట్రై చేసి చూడండి. ఫైవ్ మినిట్స్లోనే ఎంతో టేస్టీగా aratikaya bajji చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి అరటికాయలు రెండు, శనగపిండి రెండు కప్పులు, బియ్యం పిండి ఒక కప్పు, ఉప్పు, కారం, వాము. ముందుగా పచ్చి అరటికాయ పై స్కిన్ తీసి స్లైసెస్ చేసుకోవాలి. ఈ స్లైసెస్ని వాటర్లో వేసుకుని ఉంచాలి, అప్పుడే అవి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెలో టూ కప్స్ శనగపిండి, వన్ కప్ బియ్యం పిండి, కొద్దిగా కారం, తగినంత ఉప్పు, కొద్దిగా వాము వేసి కలుపుకోవాలి. అంటే అన్ని పొడి పదార్థాలు వేసి కలుపుకొని ఉంచుకోవాలి. బజ్జీల బ్యాటర్ ముందుగా చేసి ఉంచుకోకూడదు, ఎందుకంటే అప్పుడు అది ఫర్మెంటేషన్ అయ్యి బజ్జీలు సరిగ్గా రావు. సో ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో కానీ బజ్జీలు చేసుకుంటే ఈ కలుపుకున్న పౌడర్ కొద్ది కొద్దిగా తీసుకుని బ్యాటర్ ఎప్పటికప్పుడు చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. ఈ రెసిపీలో టిప్ ఏంటంటే, నూనె వేడెక్కిన తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న పొడి పదార్థాల్లో వాటర్ వేసుకుని బ్యాటర్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో ఉంచుకున్న అరటికాయ స్లైసెస్ ఒక్కొక్కటి బ్యాటర్లో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. అరటికాయల్లో విటమిన్ సి మరియు విటమిన్ బి సిక్స్ ఉంటుంది. అంతేకాకుండా అరటికాయలు హై బ్లడ్ ప్రెషర్ మేనేజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, డైజెషన్ కూడా హెల్ప్ చేస్తుంది. డీప్ ఫ్రై అంత మంచిది కాదు, కానీ ఇక్కడ మనం జస్ట్ పైన బ్యాటర్ మాత్రం ఫ్రై అయ్యేలా చేస్తున్నాం. అంటే అరటికాయలో ఉండే బెనిఫిట్స్ ఏమీ ఫ్రై చేయడం వల్ల పోవు. అరటికాయ బజ్జీలకి కొబ్బరి చట్నీ మరియు కొత్తిమీర చట్నీ మంచి కాంబినేషన్. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి.